ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ కన్ను మీపైన పడింది, మీకు జరగబోయేది తెలిస్తే మీ గుండె దద్దరిల్లిపోతుంది. అయితే ఏ స్త్రీ కన్ను మీపైన పడింది, తన యొక్క కన్ను మీపైన పడటం మూలంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, మీ యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. ముఖ్యంగా ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వీరికి కనుక చూసినట్లయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగున ఉన్నటువంటి వ్యక్తుల్లో కావచ్చు, ఒక స్త్రీ కన్ను మీ పైన పడింది. తన వల్ల మీకొక చెడు జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. మీపైన ఒక నింద మోపే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా చిత్రీకరించే ప్రయత్నం తను చేస్తుంది. తన వల్ల మీపైన ఒక ఆరోపణ ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. ఎటువంటి చిన్న పొరపాటు చేసినా వారికి అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. జాగ్రత్త పడండి. మిమ్మల్ని ద్వేషించే స్త్రీల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే Simha rasi కి చెందిన పురుషులు పరాయి స్త్రీల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే ఆ స్త్రీ మూలంగా మీరు ఒక నిందను మోయాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే స్త్రీలు పురుషులకి సంబంధించిన వ్యవహారాల పట్ల కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే కొంతమంది యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే ఎక్కడ ఏ చిన్న అవకాశం దొరికినా కానీ నలుగురిలో వారిని బ్లేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ వెనకాల మీ గురించి చెడుగా ప్రచారం చేస్తూ ఉంటారు. మీరు ఏ తప్పు చేయనప్పుడు అటువంటి వారికి భయపడాల్సిన అవసరం లేదు. కానీ మీరు తప్పు చేయకుండా ఉండటం చాలా ముఖ్యం. అలాగే మీరు పనిచేసే చోట కూడా, ఉద్యోగ విషయాల్లో కూడా, లేదా వృత్తి జీవితంలో కూడా మీరు చేసేటటువంటి ఒక చిన్న పొరపాటు కారణంగా కూడా మిమ్మల్ని పై అధికారుల దగ్గర తను బుక్ చేయటానికి ప్రయత్నం చేస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన ఆవశ్యకత అనేది కనిపిస్తుంది.
అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. వ్యాపారస్తులకి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వినియోగదారులతో మీరు ప్రశంసలు పొందుకుంటారు. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. ఎవరైతే ఉద్యోగస్తులు చాలా కాలంగా ఎటువంటి పురోగతి లేదని, ఆర్థిక పెరుగుదల లేదని బాధపడుతున్నారో వారికి ఆర్థిక పెరుగుదల కూడా లభించబోతుంది. అలాగే Simha rasi కి చెందినటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఊహించని విధంగా ఒక నూతన వ్యక్తి పరిచయం కూడా ఉండబోతుంది. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తారు. విదేశాల్లో ఉన్నవారు తమ సొంత కుటుంబ సభ్యుల నుండి ఒక శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. వ్యవసాయదారులకి కూడా సమయం బాగా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. కానీ ఈరోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యుల్లో కూడా ఒకరితో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మంగళవారం అనేది మీకు ఉండబోతుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. ప్రతినిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. అలాగే ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.